तुम अगर मुझको न चाहो तो कोई बात नहीं, तुम अगर मुझको न चाहो तो कोई बात नहीं, तुम किसी और को चाहोगे तो मुश्किल होगी।
बन के पंछी भए बाबरे, बन के पंछी भए बाबरे, ऐसी बीन बजाई साबरे।
హలో గాయ్స్, నమస్కారం, గుడ్ మార్నింగ్. విషయం ఏంటంటే మాకు క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు. వన్ డే అని కాదు, అంటే క్రిస్మస్కి లోకల్ వాళ్ళు ఇళ్ళకి వెళ్తారు కదండి, అందుకని చెప్పి మాకు సెలవు వచ్చిందిలే. అయితే పిక్నిక్కి వెళ్దాం సరదాగా అని చెప్పి కిందకి వెళ్తున్నాను. నన్ను ఇంఫాల్ వెళ్ళమన్నారు. బో, ఇది కూడా ఒక రూట్ అండి కిందకి,
ఇలా వెళ్తే అన్న పొలాలు వస్తాయి కిందకి వెళ్తే.
షార్ట్ కట్. మనం ఇది మెయిన్ పొలాలు. సరే, విషయం ఏంటంటే ఇంఫాల్ వెళ్ళమన్నారు. అయినా కానీ సరే కొంచెం కిందకే ఒక రౌండ్ వేసి వద్దామని. మంచి కాయ కిందకు ఉంటుంది. ఇప్పుడు మనం నాగా హిల్స్లో ఉన్నాం కదా, నాగా హిల్స్ అంటారు, పూర్వాంచల్ రేంజెస్ ఇవి, హిమాలయాస్లో పూర్వాంచల్ రేంజెస్ ఇవి. అందుకే ఆ సెగ తగులుద్ది ఎప్పుడు. సెగ అంటే చలి, చలి సెగ, చాలా చల్లగా ఉంటుంది. మోడరేట్ చలి కూడా కాదండి, వెరీ హెవీ కోల్డ్ ఉంటుంది. ఎందుకంటే valleys and hills, valleys and hills, valleys and hills ఉంటాయి. నాగా వాళ్ళు పొలాలు ఎలా వేస్తారో నేను మీకు ఇప్పుడు చెప్తాను. వానాకాలంలో వెళ్ళొచ్చు కానండి, స్లిప్ అయిపోతాం. అందుకని ఏం తమ్ముడు,
మార్నింగ్ త్రీ డిగ్రీస్ అన్న ఇక్కడ.
సంకుమాయిలు అయితే జీరో డిగ్రీస్.
ఆ, మరీ దారుణంగా ఉంది అన్న. టాప్ టు బాటమ్ మొత్తం కప్పేస్తుంది అంత.
బై the way, మా వాడు ఎవరండి అంటే కుమార్ అని చెప్పి జూనియర్ ఇంజనీర్ స్ట్రక్చర్కి. హాయ్ కుమార్, కళ్యాణ కుమార్, బగున కుమార్, బగుల.
ఆయన ఇలా
ఇప్పుడు దిగాలి. అబ్బా, వచ్చేటప్పుడు ఇదంతా ఎక్కాలి కదండి, ఎంత హైటో చూడండి. ఓ రష్యా వాడు వస్తాడు. రష్యా చూసారా, ఒక పాత ఇదిలాగా బ్రిటిష్ కాలపు తొట్లు. నవీన్ అండ్ రూమ్ రా అది. అది ఆ రామ్ the traveller లేడు, వరల్డ్ వరల్డ్ ప్రపంచ యాత్రికుడు, వారు కూడా ఇక్కడికి వచ్చారు. యా,
మణిపురి
బాగుంటుంది కదా ఎక్స్ప్లోర్ చేసినట్టు.
డైలీ ఒక్కొక్క సీనరీ తెలుసా నిజంగా.
అదిగోండి ఈ సీనరీ చూడండి, ఎక్సలెంట్. ఇప్పుడు ఓన్లీ వ్లాగ్ అనే కాదులే కానండి, జాగ్రత్త. నేను కెమెరాతో ఫోటోలు కూడా తీస్తాను, చూద్దాము. క్యామ్ తమ్ముడు.
ఆ రాస్తా పడతాం ఇప్పుడు మనం. ఆ కింద నుంచి ఆ కిందకి అలా కిందకి వెళ్తాము. ఎక్కేటప్పుడు దండి, ఎక్కేటప్పుడు ఖచ్చితంగా అదిరిద్ది. సరే కంటిన్యూ చేద్దాం. ఈ లిల్లులా ఉంటాయి, ఇలాగే ఉంటాయి.
ఇల్లు కూడా ఎలాగ ఉంటుందన్న అంటే రైట్ షేప్లో.
అంటే వెర్నాక్యులర్ ఆర్కిటెక్చర్ అంటారు దీన్ని. నువ్వు స్ట్రక్చర్ కదా, అందుకే నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వెర్నాక్యులర్ ఆర్కిటెక్చర్లో గాలికి ఏరోడైనమిక్స్ తెలుసుగా, దానికి అనుసంధానంగా హెవీ విండ్ వచ్చినప్పుడు అలా వెళ్ళిపోద్ది డైవర్ట్. ఇదిగో ఇల్లు చూడు, సోంబేరి అదవలు పెద్ద మగోళ్ళలాగా వచ్చారా, ఇప్పుడు ఆ ఎక్కువ ఎవరు ఎక్కుతారా బాబు అని చెప్పి వెళ్ళిపోతున్నారు. నేను ముందు ఎక్స్పెక్ట్ చేశా కదా తమ్ముడు.
అవునన్న.
ఏ కదా వాళ్ళు మౌంటైన్స్ నడవడం అంటే ఈజీయా? క్యామ్ దగ్గర ఇక్కడ కొడదాము షూటు ఉంది.
ఇంకా ముందుకు వెళ్దాం అన్న, అక్కడ ఉంది ఒక ఇల్లు చెట్టు అడ్డు వస్తే చెట్టు ఉంటుంది.
ఇక్కడ ఉందాం ఫస్ట్, ఇక్కడ నుంచి ఏం పర్లా. సోంబేరి అదవలు ఏం చెప్తాంలే. ఇప్పుడు దిగి మనకి ఎక్కడానికి కూడా అదిరిద్దమ్మా. చూడా ఘాట్ చూడు.
చూస్తే ఎలా ఉందో నిజంగా.
అబ్బాబా
ఏంటిది ఒక
లాస్ట్ ఇక వీళ్ళు నాగాలు ఏం చేస్తారంటే అండి, నేపాలీలు ఉంటారా, పూర్ నేపాలీ ఫ్యామిలీస్ని వెతుక్కుని వాళ్ళకు కూడా ఇల్లు వసతి కావాలి. ఇలాగ వాళ్ళ స్టేటస్ని బట్టి కొంతమంది నేపాలీలు షాపులను నడుపుకుంటారు, కొంతమంది అసలు నిరుపేద నేపాలీలేమో ఇల్లు కూడా ఉండదుగా. ఇలా కొండలు, అది ఆ కింద ఇల్లుందా, ఇలా నాగా వాళ్ళ పొలాల్లో వాళ్ళ ఆవుల్ని, ఆవులు ఎవరైనా పాలు కోసం మేపుకుంటారు, వీళ్ళు తినటానికి మేపుకుంటారు.
కానీ ఇక్కడ అది ఇక్కడ మణిపురి ఒక
మణిపూరి కాదు వీళ్ళు నాగాలు. ఇది ఇది వాళ్ళ కొస్తామా కొట్టామా అంటారు. అదే అది
కానీ స్ట్రాంగ్ ఉంటుంది ఇక్కడ ఒకటి.
ఎందుకు స్ట్రాంగ్ బాయిల్.
అది తినే తిండి అలాగే
మన ఆంధ్ర వాళ్ళది కూడా బాయిల్ ఫుడ్ తమ్ముడు ఒకప్పుడు. ఓవర్ ఎక్స్పోజర్ అయిపోతుంది,
చూసావా కింద అసలు అది అది కరెంట్ ఉంటుంది వాళ్ళకి.
కరెంట్ ఉండదు మరి. ఇప్పుడు ఈ హైట్ ఎక్కాలి మేము, అదురుద్దా లేదు తమ్ముడు. ఇప్పటికే మాకు మామూలుగా లేదు. పారా కుమారు,
మార్నింగ్ తినలేదన్న, వెళ్ళాలన్నా.
కుమార్ గాడు ఆల్ ఇండియా ట్రిప్ వస్తాడంట, చూద్దాము
ఏమంటున్నావు?
మన కుర్రోళ్ళతో.
ట్రావెలింగ్ అంటే పిచ్చన్నా.
ట్రావెలింగ్ అంటే అంత ఈజీ కాదమ్మా.
ఇంకొకటి మెయిన్ థింగ్ వచ్చేసి లడక్ ట్రిప్ అన్న. That dream, అది తెలుసు.
లడాకు బద్రీనాథ్ ఈక్వల్ అయ్యా బాబు, హైట్స్లో ఉంటాయి ఈ రెండు
డ్రీమ్. అండ్ ఇది ఒకటి ఉంటుంది కదా, దాని కేదార్నాథ్.
సేమ్. అందే అక్కడి నుంచి ఒక అదేలే ఒక జోషి మఠ్ అని చెప్పి రుద్రప్రయాగ్,
ఎలా ఉంది
జోషిమఠ్ బద్రీనాథ్ దగ్గరలే. పోయిన సంవత్సరం అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్స్, మేము అన్ని అన్ప్లాన్ ట్రిప్స్ మా శ్రీనాథ్ అన్నయ్యతో.
మనకు అవుతాయి అన్న, మాకు అవ్వట్లేదు. అందుకే కాలేజీలో ఉన్నప్పుడు పక్కనే వెళ్తున్నాం out of trips.
ఇదిగోండి పొలాలు, వాళ్ళు మేపుకుంటారు. ఇందాక ఆపే కదా అక్కడ. వ్లాగ్ చేయడంలో నేను అంత ఎక్స్పర్ట్ని కాదు, న్యాచురల్గా ఏది వస్తే అది కొంచెం అడ్జస్ట్ అవ్వాలి please.
We are not professional YouTubers.
Yeah, we are professional video shooters, that's it.
సిగ్గుందా?
అరే పెద్ద చెట్టు ఉందిరా అమ్మ, చెట్ల కోసం ఒక కొట్టేశారు.
బాగుంది ఇక్కడ.
మంచి చెట్టు ఇది. అదిగా
ఓ
ఇప్పుడు ఎక్కాలంటే ఎలా రా ఇవన్నీ?
ఏమవుతుందన్న
ఆ సోంబేర్లు.
వస్తా, కింద ఉన్నారు, కింద ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళు కూడా. సౌండ్ వస్తుందా?
ఏమంటే తిరుపతి మెట్లు మేము అద్దరిపాడిగా ఎక్కాము. పని ఇది ఎక్కేటప్పుడు ఉంటుంది చూడండి.
ఓ
టైం లాప్స్ పెడతాను.
బాగుంది ఇది.
బాగుంది సినారియో. ఏడ కూడా వచ్చేయచ్చు తమ్ముడు. ఏంటి వింత ఫ్రూట్ చూపించు, కెలకొద్దాన్ని.
కొత్తగా
ఆగాగు బా తీ. మెమరీస్ బాగుంటాయి అని చెప్పి ప్రతి ఒక్కటి నేను వదలకుండా క్యాప్చర్ చేస్తాను. ఈచ్ అండ్ ఎవ్రీ టర్న్లో ఒక మెమరీ ఉండొచ్చు కదా.
దీనికి ఏం పెడతాను నేను ఈ ట్రిప్కి?
ఈ ట్రిప్కే into the Maram fields.
Cultivation అన్న మామూలు చేసే వాళ్ళు కదా వెళ్తున్నాను.
నా కల్టివేషన్ ఇప్పుడు కాదు, అది కాదు. కల్టివేషన్ అంటే ఎప్పుడు అప్పుడు రా, అది జూన్ జూలైలో.
ఇప్పుడు చేస్తున్నాను వీళ్ళు వాటర్ అంతా వాటర్ పెట్టారు కదా, వీళ్ళకి వాటర్ వస్తాయని నాకు అర్థం కావట్లేదు.
వాటరు వీళ్ళకి సమ్మర్ ఒక్క ఒక్క సమ్మర్లోనే కొరత.
ఓన్లీ వర్షాకాలం మిగతా అంతా వర్షం నీళ్ళు ఉంటే ఉంటాయి కాదు.
పైనుంచి స్ట్రీమ్స్ వస్తానే ఉంటాయిరా.
సౌండ్ వస్తుందా
అక్కడ ఆ స్ట్రీమ్కి మనం వెళ్ళేది.
అన్న? అది కాదు సరే, అది
ఏది సిగ్గేస్తుంది కదా, కొన్ని కొన్ని సిగ్గేస్తాయి నాకు కూడా.
కొద్దిగా
అవును,
మరీ అంత కాదు కదా మనం.
అది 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 కూడా ఫీల్సే, అది అలా సేమ్ అయ్యే ఫీల్స్. ధాన్యం అన్నాలే అలాగే మనలాగా రైస్ ఈటర్స్ రా. లావు కాదు, చాలా మంచి న్యూట్రియన్స్.
ఇక్కడ వాల్నట్స్ ఉంటాయి కదన్నా, చూసా వాల్నట్?
ఏ తమ్ముడు
ఏంటి
చీపిచ్చి చూస్తే అని మరి వాల్నట్స్ అంట.
ఇవి వాల్నట్స్ కాదు, ఇంకోలా ఉంటాయి వాల్నట్స్, ఇంకో వేటి ఏ ఉంటాయి కదా.
పెద్ద ఇక్కడ ఒక నోటీస్ అంటించాడు. ఇదిగా ఆ చెట్టుకు బొక్క అయ్యా అక్కడ నోటీస్ అంటించాడు, మరం ఫీల్డ్స్లోకి వెళ్ళొద్దు మీరు హంటింగ్కి.
ఇది ఒక ఇల్లీగల్ ఏరియా.
బాబా బాగుంది కదా రూట్. ఇటారా కుమారు, నీకు ఒకటి చూపిస్తాను, నువ్వు ఇట్రా. ఇన్స్టాలో అదే ఇన్స్టాలో పెట్టాను ఇది జర్నా.
ఇదా పైన ఎక్కడి నుంచి వస్తుంది టాప్.
చిరంజీవి గారిది రుద్రవీణలో. బా ఎంత బాగుందిరా లొకేషన్. నేను ప్లాన్ అంది ఇక్కడ వాటర్ పక్కనే ఉంటే మనం ఇక్కడే కుక్ చేసుకోవచ్చు మరి.
మర్చిపోయాను
అంతే. నీతోనే హాగే సంగీతం ఫుల్గా జువ్వు జువ్వు అంటాయి. యాడికి వెళ్ళారు వాళ్ళు? అటు వెళ్ళిపోయారంటే దారి తప్పి.
వీళ్ళు ఖాళీ కదా ఈరోజు.
బాబు ఈ ఈ ఈ ఎక్కటం అలవాటు పడినా మనకు హైకింగ్ వచ్చేసిద్ది.
యాక్చువల్గా నేను ఆలోచించుతున్నాను
మరి
బో. కానీ ఏంటంటే ఎంత అడవిలో కానీ ఒక్క జంతువు కూడా ఉండదు. ఏంటి కదా ఎవరమ్మా వీళ్ళందరూ
వచ్చబడుతుందా ఏ జంతువు
అదే కదా. బా చెట్టు చూడండి,
మరి? అదే చూడు అమ్మా మహాతల్లి
ఒక్కటి చూసి ఎంత పెద్ద రామ్ చెట్టు ఉంది చూడు.
కదా.
ఒక్క చెట్టు చూడలేదు అసలు.
ఇది కూడా ఏ సెంటిమెంట్ కోసం ఉంచుంటారా, లేదా వ్యాపారం కోసం నా కొడుకులు కొట్టేసేవాళ్ళు.
ఎందుకైంది పారుతుంది చూడు. ఇది
మంచి ఎక్సర్సైజ్ చేయొచ్చు, బ్రీత్ ఎక్సర్సైజ్ కూడా.
అది అక్కడ వెళ్ళిన బాగుంటుంది కనిపిస్తుంది ఈ పొలాలు గట్రా.
పొలాలు ఇక పొలాలు ఇక్కడ నెత్తి మీద ఉంటున్నాయి చూడండి పొలాలు.
అది మనకెలాగ ఉంటాయి,
మనకంతా ప్లెయిన్ కోస్టల్ ప్లెయిన్స్ రా మన.
మనకంత ప్లెయిన్ ఏరియా
మంద ఒక అధిక ఉష్ణోగ్రత కలిగిన ప్రదేశం, వాన అంతా
మొత్తం చెడదపేస్తారు కదా, ఏది కూడా కనిపించదు. కరెక్ట్గా టైం
అయిపోయింది, కోస్తారు అయిపోయింది రా బాబు.
అయిపోయింది కదా.
మరి
రైస్ కూడా ఒక రకంగా ఉంటుంది.
స్టిక్కీ రైస్
ఆ వాటర్ పైన ఎలా వస్తుంది కదా స్టెప్ స్టెప్ కింద
అటు నుంచి పాస్ చేస్తారు పైనుంచి. వాటర్ పాస్ చేయటం ఏముండదు తమ్ముడు.
ఫ్లో అంతేనా,
కాదు వాన ఎలా పడుతుంది చూసావుగా.
ఫ్లో బట్టి వస్తుంది వాటర్ కూడా. ఓ మన క్యాంపు
అమ్మ అంత దూరం నుంచి వచ్చామండి. ఇప్పుడు ఎక్కేటప్పుడు ఎలా భగవంతుడా అనుకుంటున్నాము.
ఫిట్నెస్. ఈడ తాగి తూగితే పడిపోతారు యాక్షన్లు చేస్తే. ఏ పిల్లరా,
ఏంటి ముళ్ళులోని ఏమో ఒక రకమైన చెట్టు
ఇదిగోండి.
ఒక హైట్ ఉంది, ఏదో అవతార్ మూవీలో ఉంది చూసావా?
వామ్మో
పదండి పదండి ముందు.
ఏం పదా, రోడ్డు కట్ ఆఫ్. ఏడా యాడికి వెళ్ళారు వాళ్ళు స్ట్రీమ్లోకి వెళ్ళకుండా?
అది పొలం ఉంది కదా, పొలం
తమ్ముడు చాలులే కానీ ఏ ఖచ్చితంగా కిందకి వెళ్దాం పొలాల్లోకి వెళ్ళకి.
వ్యూ పాయింట్ వస్తుంది, వ్యూ వస్తుంది చూడక.
జియోనా? అదిగోండి పొలాలు. నిజం తమ్ముడు, అదిగోండి ఎంత మంచి వ్యూ కదా.
వాళ్ళు కట్టడం చూసి ఎలా కడుతున్నారు, ఒక స్టెప్ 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 కింద
స్టెప్ కల్టివేషన్.
వాటర్ వాటర్ అని చెప్పేసి. మన దగ్గర ఉన్న బోర్ చెట్లు ఉంటాయి కదా, అలా కాదు వీళ్ళ దగ్గర చిన్న చిన్న బోర్ చెట్లు, లేకపోతే బోర్ ఉండదు అక్కడ.
కెమెరా తీసి షూట్. మరి అహం అహంభావాలు ఉండకూడదు మనం. నీకు హ్యాండ్ స్టెబిలిటీ కావాలి, హ్యాండ్ స్టెబుల్గా ఉండాలి. వదిలేస్తా ఉంటే అప్పటికి మేనేజ్ చేస్తారు. లేదు వెనక్కి వాయిస్ అంతా క్లారిటీగా, ఎయిర్ సౌండ్, బీచ్ సౌండ్ వచ్చింది. మగాయి మగాయి మగ్గమాయ అంటారు, మగ్గమాయ అంటారు, అది ఇష్టం. షెర్పాస్ అంటే నేపాలి, అంటే కొండల మీద నివసించే టిబెటియన్ భూటాన్ వంశ జాతి అది షెర్పాస్ అని. బర్మీస్ ట్రైబల్స్ ఇదంతా, అడవి బిడ్డలు వారు. ఇదంతా వ్యాపారం అయిపోయింది, మోడర్న్ మైండ్ సెట్స్ కదా, డబ్బు ఏంటంట పొట్టముద్దులు దొంగరా ఎర్రిపూక, మా కంపెనీ ఏంట్రా. మా ఇంట్లో వాళ్ళు కూడా షేక్ అవుతుంది కెమెరా వీడియో తీసేటప్పుడు. అప్పటికి స్టేబుల్ హ్యాండ్స్ చేస్తాను. కుదురుదా? ఈ లొకేషన్ దగ్గర పత్తి వ్యాపారం కెమెరాతో సాగిన తరువాత మా ప్రయాణం కిందకి.
వీళ్ళు ఎక్కడ ఉన్నారు మనుషులు మన వాళ్ళు?
ఇప్పుడు ఎక్కాలి దిగాలి నాన్న, అది ఆలోచించు.
స్టార్ట్ అవుతుంది.
కానీ మన దగ్గరలో ఉన్న మంచి ప్రాక్టీస్ చేసే ట్రెక్కింగ్ పాయింట్ ఇది. ఇవన్నీ ఖచ్చితంగా సతీష్ సార్ వాళ్ళు, డీజీఎం సార్ వాళ్ళు, అరుణ్ సార్ వాళ్ళు ఖచ్చితంగా చూసి ఏం చే ఏం చేస్తున్నారు జలస్ ఫీల్ అవుతారు.
చాలా మిస్ చాలా చేస్తుంది, ఎందుకంటే మిస్ అయిపోయారు రెండు మూడు పూటలు.
రెస్పాన్సిబిలిటీగానే ఉంటాం కాబట్టి.
ఇంకొక అన్న ఉండేవాడు కిరణ్ అన్న, మిస్ అయిపోయాడు కాకపోతే.
కిర్రి
కిర్రి మిస్.
కిరణ్ ఎంసి ఎంఈ విస్కీ. మీకు ఎవరు?
మా నాన్న ఫోన్ చేయాలి లైవ్లో.
అబ్బో సైకిల్ యాత్రికుడు నేను విజయాన్ని ఏడ కలిసి ఆడన్నాను.
హలో హలో నమస్కారం అండి.
అదే విషయం. నాగాల్యాండ్లో ఇలాగే కనపడతాయి, తిరుగుతారు కదా రోడ్లెంబట, అప్పుడు చూసేవాడిని. భీమాపూర్లో ఉండుంటాడా. సో గైస్, అలా ఇలా అలా ఇలా అలా ఇలా ఒక కిలోమీటర్న్నర నడిచి వచ్చేసి ఉంటాము. ఇదిగో ఇలా వచ్చి ఆ కొండల్లో నుంచి అలా వచ్చి ఈ పాత పట్టుకున్నాము. ఇప్పుడు ఈ పాత కాస్త ఈ పి ఈ ఈ పాట కాస్త ఇటు వచ్చాము. వీళ్ళు ఖాళీగా డ్రైవర్లు కూడా సెలవులు ఎంజాయ్ చేస్తున్నారులే. హాయ్ బాబు సుబ్రో, కైసే హో, కెమోన్ ఆచెన్ బాడీ కలకత్తా ఆచే, ఠీక్ ఆచే, కొత్త జాచే
घूमने आया।
గుమ్నే ఆయా బాబు. వీడు నేపాలీ వాడంట, డ్రైవర్ కొత్తోడు, మరం కూడా వచ్చు. అబ్బో దాంతోడు దూంగా హలా దూంగా. సాగర్
ప్రెసెంట్.
ప్రెజెంట్ అంట. మన వాళ్ళు మెకానికల్ స్టాఫ్, డ్రైవర్స్, ఆపరేటర్స్ మరలా డిసిప్లిన్ స్టాఫే.
బా చూసా
పచ్చని తోట పసరుల తావి నిషీది మౌనం నీ ప్రేమగానం
ఉంటారు కదా మూవీ షూటింగ్ లాగా. ఆ మూవీ చూసా? ఏ మూవీ అంటే తుంబాడ్, తుంబాడ్ చూసా? తుంబాడ్ మూవీ సేమ్ సెట్లో ఉంది.
పౌర్ణమి రేయి పొగ మంచు అడవి ఒంటరిగా పగిలిపోతాడు నా మాట నువ్వు
కిందకి వెళ్దామా? వీడియోలో ఫోన్ వస్తుంది.
నీతోటి. అయ్యమ్మా టూ మంత్స్ త్రీ మంత్స్ మూడు ఉంటే ఇప్పుడు ఇప్పుడు అట్లే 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 వస్తుంది కెమెరా.
कुछ बोले तो नहीं हम लोग वहाँ पे।
హలో గాయ్స్, పత్తి వ్యాపారం అంతా అయిపోయి సరదాగా వెళ్తున్నాము. ఫుల్ చెడా ఇప్పుడు. శ్రీనివాస గోవింద ట్రెక్కింగ్ స్టార్ట్ అయింది. ధనాధన్ ఇందా చూపించలా అదే ఈ యాక్షన్. అసలు ఈ రోడ్డు ఏంది? అదే పొలాల్లోకి వెళ్ళే రూట్లు అండి, ఎలా ఉంటాయి ఇంకా అయ్యే పొలాలు. అబ్బో అబ్బో, వీళ్ళు ఇలా బుద్ధి చూపించేసుకుంటున్నారు. మంచి లొకేషను, నీళ్ళు చెడగొట్టారు. సీత ఎరుపు ఎరుపు డ్రాగన్, ఓ డ్రాగన్ ఫ్లై. ఇదో చిన్న వ్లాగ్ అంతే, సరదాగా వచ్చామని. ఏ అక్కడ సీతాలు ఉంది చూడు. ఈ పొలాలండి, సీతాలంటే సీతాకోక చిలకని. ఏం తమ్ముడు ఆకలేస్తుంది కదా నీకు? ఆకలేస్తుంది కదా, కొద్ది కదిలే బాగా వేస్తుంది. ఏముందండి కుమారుగాడు ఆకలేస్తుందని వెళ్ళిపోయాడు మెల్లగా. ఎవడెక్కితే అసలు చూడండి ఎంత చెడాయో. వెళ్ళేటప్పుడు గోల గోలగా వెళ్ళానా? ఏ మరం పొలాలు ఉన్నాయి కదా. అమ్మ అక్కడే ఉన్నాడండి, వెళ్ళిపోయాడు అనుకున్నాను. కామెడీ.